ప్రియమైన క్రైస్తవ సహోదరి సహోదరులారా, ఈరోజు మనము మోయాబు రాజు అయినటువంటి బాలాకు గూర్చి, ప్రవక్త అయిన బిలాము గూర్చి దేవుడు గాడిద నోట పలికించినటువంటి మాటలను గూర్చి ఈరోజు వివరముగా తెలుసుకుందాం. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు సైన్యము మోయాబు మైదానంలో మోయాబు రాజుని ఎదుర్కోవడానికి సంసిద్ధమయ్యారు. ఇశ్రాయేలీయులు అమోరీయులకు చేసినటువంటి ఘటనలను సిప్పోరు కుమారుడైనటువంటి బాలాకు విన్నాడు. ఇశ్రాయేలు సైన్యాన్ని చూశాడు, ఆ జనాన్ని చూశాడు. మోయాబు మైదానంలో మోకరించి ఉండడము బాలాకు రాజు కనులారా చూసి భయపడ్డాడు. ఇశ్రాయేలు జనం చాలా మంది ఉన్నారు. మోయాబులు చూస్తే వారితో యుద్ధము చేయలేరేమో, ఓడిపోతామేమో అని భయపడి కంగారు పడ్డారు. మోయాబీయులు అందరూ కూడాను గుండె చెదిరి భయపడ్డారు. మోయాబీయులు మిద్యాను పెద్దలతో, ఎద్దు పొలములో పచ్చికను నాకి వేసినట్లు ఈ జన సమూహము మన చుట్టూ ఉన్నదంతా మనం చూస్తున్నామే. మైదానంలో గడ్డి ఏ విధంగా అయితే పచ్చదనంగా కనిపిస్తుందో ఈ సైన్యం ఆ విధంగా అల్లుకుపోయారు. మైదానం అంతా కూడా ఇసుకకు బదులు సైన్యముతో, ఇశ్రాయేలు సైన్యముతో నిండిపోయింది అని సిప్పోరు కుమారుడైనటువంటి బాలాకు మోయాబీలు రాజు తన యొక్క మాటలను వారి యొక్క పెద్దలకు వినిపించారు. తన స్వజనుల దేశములో ఉన్న బెయోరు కుమారుడైన బిలామును పిలవటానికి నది దగ్గర ఉన్న పెతోరుకు అతడు దూతలను పంపించాడు. ఇశ్రాయేలు జనం ఐగుప్తులో నుండి వచ్చారు. వారు ఈ భూమి అంతటిని కూడాను పచ్చిక పరిచినట్లు మన ఎదుటే వాళ్ళు దిగి ఉన్నారు. సైన్యం విస్తారముగా ఉంది. వాళ్ళని ఎదుర్కోవడము సాధ్యం అవుతుందా లేదా, వారిని శపించాలని బిలామును రమ్మన్నాడు.
అయితే వాళ్ళు, ఇశ్రాయేలు ప్రజలు సైన్యము నాకంటే బలవంతులు కనుక నీవు దయచేసి వచ్చి నా నిమిత్తము ఈ జనాన్ని శపించు, అప్పుడు నేను వారిని సులువుగా సంహరించి ఈ దేశములో నుండి వారిని తరిమివేస్తాను. ఎందుకంటే నీవు దీవించువాడు దీవించబడతాడు, నీవు శపించువాడు శపించబడతాడు. కనుక నా మాటను గౌరవించి నీవు రావాలి అని మోయాబు రాజైనటువంటి బాలాకు బిలాము దగ్గరికి పెద్దలను పంపించాడు. మోయాబు పెద్దలు, మిద్యాను పెద్దలు సొమ్ము పట్టుకుని బిలాము దగ్గరికి వచ్చి బాలాకు చెప్పిన మాటలన్నీ కూడాను బిలాముతో చెప్పారు. అతడు వారితో, ఈ రాత్రి ఇక్కడనే ఉండండి, యెహోవా నాకు సెలవిచ్చిన మాటలు నీకు చెబుతాను. యెహోవా ఏమి చెబితే ఆ మాటను బట్టి నేను మీకు నేను వచ్చేది రానిది మీకు తెలియచేస్తానని అన్నాడు బిలాము. మోయాబు అధికారులు బిలాము దగ్గర బస చేశారు ఆ రోజు రాత్రి. దేవుడు బిలాము దగ్గరకు వచ్చి, నీ దగ్గర ఉన్న ఈ మనుషులు ఎవరు అని అడిగాడు. బిలాము దేవునితో ఇలా అన్నాడు, మోయాబు రాజును సిప్పోరు కుమారుడనైనా బాలాకు వీరి చేత నాకు ఇలా వర్తమానం పంపారు. ఐగుప్తులో నుండి ఒక విస్తారమైన జన సమూహము వచ్చింది, వాళ్ళ భూతలాన్నంతా పచ్చిక పరిచినట్లు కప్పివేసి ఉన్నారు. నీవు ఇప్పుడే వచ్చి నా నిమిత్తము ఈ ఇశ్రాయేలు ప్రజలను శపించు, అప్పుడు నేను వారితో యుద్ధము చేసి వారిని ఓడిస్తాను అని చెప్పాడు. అందుకు దేవుడు బిలాముతో, నీవు వారితో వెళ్ళకు, ఆ ప్రజలను శపించకు, వారు ఆశీర్వదించబడిన వారు అని దేవుడు బిలాముకి ఆజ్ఞాపించారు. బిలాము ఉదయాన లేచి బాలాకు అధికారులతో, మీరు మీ స్వదేశానికి వెళ్ళిపోండి, మీతో కూడా పోవడానికి యెహోవా నాకు సెలవియ్యలేదు అని బిలాము చెప్పాడు. అయితే మోయాబు అధికారులు లేచి బాలాకు దగ్గరికి వెళ్ళి, బిలాము మాతో ఈ మాటలు చెప్పాడు, మాతో రావటానికి నిరాకరించాడు అని బాలాకు రాజుతో చెప్పారు. బాలాకు తిరిగి వారికంటే గొప్పవారిని మరి ఎక్కువ మంది అధికారులను మళ్ళీ బాలా బిలాము దగ్గరికి పంపాడు. వారు బిలాము దగ్గరికి వచ్చి అతనితో, సిప్పోరు కుమారుడైన బాలాకు ఇలా అంటున్నాడు, నీవు దయచేసి నా దగ్గరకు రావటానికి అడ్డు చెప్పవద్దు, నేను నిన్ను గొప్పగా ఘనపరుస్తాను, నీవు నాతో ఏమి చెప్పినా అది చేస్తాను, వచ్చి నా నిమిత్తము ఈ ఇశ్రాయేలు జనాన్ని శపించు.
అని అన్నారు. బిలాము బాలాకు సేవకులతో, బాలాకు తన ఇంటినం ఇంటినంతా వెండి బంగారాలతో నింపి నాకిచ్చిన నా దేవుడైన యెహోవా నోటి మాట మీరి కొద్దిదైనా గొప్పదైనా చెప్పలేను, చేయలేను అని ఖచ్చితంగా చెప్పాడు. యెహోవా నాతో ఇంకేమి చెబుతాడో తెలుసుకుంటాను, మీరు ఈ రాత్రి ఇక్కడే ఉండండి అని చెప్పాడు. ఆ రాత్రి దేవుడు బిలాము దగ్గరికి వచ్చాడు. వీరు నిన్ను పిలవటానికి వచ్చినట్లయితే నీవు లేచి వారితో వెళ్ళు, అయితే నేను నీకు ఆజ్ఞాపించినది మాత్రమే నీవు చేయాలి, చెప్పాలి అని యెహోవా దేవుడు బిలాముతో చెప్పారు. వెంటనే బిలాము ఉదయాన్నే లేచి తన గాడిదకు గంత కట్టి మోయాబు అధికారులతో కూడా వెళుతున్నాడు. అతడు వెళ్ళినందువల్ల దేవునికి కోపం మండింది. యెహోవా దూత త్రోవలో అతనికి విరోధిగా నిలబడ్డాడు. అతడు తన గాడిదనెక్కిపోతున్నాడు. అతని పనివారు ఇద్దరు అతనితో కూడా ఉన్నారు బిలాముతో. యెహోవా దూత ఖడ్గము దూసి చేత పట్టుకుని త్రోవలో నిలబడము గాడిద చూసింది. గాడిద దారి తొలగి పొలములోకి పరిగెత్తింది. గాడిదను దారి మళ్లించాలని బిలాము దాన్ని కొట్టాడు. తరువాత యెహోవా దూత ఇరుప్రక్కల గోడలున్న ద్రాక్ష తోటల మధ్య నిలబడ్డాడు. గాడిద యెహోవా దూతను చూచి గోడకు సమీపముగా జరిగింది. బిలాము కాలు గోడకు అదిమింది కనుక అతడు దాన్ని మరలా కొట్టాడు. తరువాత యెహోవా దూత ముందుకు వెళ్ళి కుడికి గాని ఎడమకు గాని తిరగడానికి దారి లేని ఇరుకు చోట నిలబడ్డాడు. యెహోవా దూతను చూచి గాడిద బిలాము క్రింద కూలబడింది. బిలాము కోపముతో మండిపడి తన చేతి కర్రతో గాడిదను కొట్టాడు. అప్పుడు యెహోవా ఆ గాడిద నోరు తెరిచాడు. అది బిలాముతో ఇలా అన్నది, నీవు నన్ను ముమ్మారు కొట్టడానికి నేను నీకేమి ద్రోహము చేశాను అని అడిగింది. బిలాము గాడిదతో, నీవు నన్ను నవ్వుల పాలు చేసినందుకే నా చేతిలో ఖడ్గము ఉంటే నిన్ను చంపి ఉండేవాడిని అని బిలాము గాడిదతో అన్నాడు. అందుకు గాడిద, నేను నీ గాడిదను కానా? ఇంతకాలం నా మీద నీ నా మీద కదా నీవు స్వారీ చేస్తూ వచ్చావు, నేను ఎప్పుడైనా నీకెలా చేశానా అని గాడిద తిరిగి ప్రశ్న వేసింది. అప్పుడు బిలాము లేదు అని అతడు అన్నాడు. అప్పుడు యెహోవా బిలాము కన్నులు తెరిచాడు. యెహోవా దూత దూసిన ఖడ్గం పట్టుకుని త్రోవలో నిలబడి ఉండడము అతడు చూచి తల వంచి సాష్టాంగ నమస్కారం చేశాడు. యెహోవా దూత అతనితో, ఈ ముమ్మారు నీ గాడిదను ఎందుకు కొట్టావు? ఇదిగో నేను నీకు విరోధిగా బయలుదేరి వచ్చాను. నా ఎదుట నీ ప్రవర్తన వక్రముగా కనబడుతుంది.
అని ఆ యెహోవా దూత బిలాముతో పలికింది. ఆ గాడిద నన్ను చూచి ఈ ముమ్మారు నా ఎదుటి నుండి తొలగిపోయింది. అది నా ఎదుటి నుండి తొలగకపోతే నిజముగా నేను అప్పుడే నిన్ను చంపి దాన్ని ప్రాణాన్ని రక్షించి ఉండేవాడిని అని అతనితో ఆ దూత చెప్పింది. అందుకు బిలాము యెహోవా దూతతో, నేను పాపం చేశాను, నీవు నాకు ఎదురుగా త్రోవలో నిలబడింది నాకు తెలియలేదు. ఈ పని నీ దృష్టికి చెడ్డదైతే నేను వెనుకకు వెళ్ళిపోతానని బిలాము ఆ దూతతో పలికాడు. యెహోవా దూత, నీవు వారితో కూడా వెళ్ళు, అయితే నేను నీతో ఆజ్ఞాపించిన మాట మాత్రమే పలకాలి అని చెప్పాడు. కాబట్టి బిలాము బాలాకు అధికారులతో కూడా వెళ్ళాడు. బిలాము వచ్చాడని బాలాకు విని తన దేశ సరిహద్దులో అర్నోను నదీ తీరాన ఉన్న ఈ మోయాబు పట్టణానికి బయలుదేరాడు. అతన్ని కలుసుకునేందుకు వెళ్ళాడు. బాలాకు బిలాముతో, నిన్ను పిలవటానికి నీ దగ్గరకు దూతలు నేను పంపాను కదా, నీవెందుకు రాలేదు? నేను నీకు తగిన బహుమానము ఇవ్వలేను అనుకున్నావా అని అన్నాడు. అందుకు బిలాము, ఇదిగో నేను వచ్చాను కదా, అయినా ఏదైనా చెప్పడానికి నాకు శక్తి ఉందా? దేవుడు నా నోట పలికించే మాటలనే నేను పలుకుతాను అని బాలాకుతో బిలాము చెప్పాడు. అప్పుడు బిలాము బాలాకుతో కూడా వెళ్ళాడు. వారు కిర్యత్ హుస్సోతుకు చేరుకున్నారు. ఈ విధముగా బాలాకు ఎడ్లను గొర్రెలను బలిగా అర్పించి కొంత భాగము బిలాముకు అతని దగ్గర ఉన్న అధికారులకు పంపించాడు. మరునాడు బాలాకు బిలామును బామోతు బయలు బయలు అనే ఎత్తైన స్థలానికి తోడుకుని పోయాడు. అక్కడ నుండి అతను జనులలో ఒక భాగాన్ని చూశాడు. ఆ ఇశ్రాయేలు తాలూకు సైన్యాన్ని చూపించాడు. వీరందరినీ శపించు అని బాలాకు రాజు బిలాముని ప్రోత్సహించాడు. కానీ బిలాము దేవుని నోటి నుండి వచ్చిన మాటలనే ఆయన బాలాకు రాజుతో వినిపించాడు. ఈ విధముగా దేవుడు గాడిద గాడిదను గాడిద నోరు తెరిచి గాడిదతో మాట్లాడించి బిలాము యొక్క ప్రవర్తనను తప్పు పట్టించాడు దేవుడు. కాబట్టి దేవునికి అసాధ్యమైనది ఏది ఈ లోకములో లేదని మరొక్కసారి నోరు లేని గాడిద ద్వారా తన యొక్క మాటలను, తన యొక్క సందేశాన్ని వినిపించేటట్లు చేశాడు.
కనుక మూగవానికి ఏ విధంగా అయితే దేవుడు మాటనిచ్చాడో, కుంటివానికి ఏ విధంగా అయితే నడక నేర్పాడో, అలాగే కుష్ఠరోగులు ఏ విధంగా స్వస్థపరిచాడో, మరి పక్షవాత రోగులను బాగు చేశారో, ఈ విధంగా ప్రతి ఒక్క విషయంలో కూడా దేవుడు తన యొక్క శక్తి సామర్థ్యములను బయలుపరుస్తూ ఉన్నాడు. తన కార్యముల ద్వారా, తన ఆశ్చర్య క్రియల ద్వారా, అద్భుత కార్యముల ద్వారా దేవుని యొక్క గొప్పతనాన్ని మనము తెలుసుకుంటూ ఉంటున్నాం. అటువంటి దేవుని గొప్పతనాన్ని మనం తెలుసుకొని దేవుని యొక్క నామాన్ని ఘనపరుస్తూ, ఆయన నామాన్ని గౌరవిస్తూ, ఆయన స్తుతిస్తూ, ఆరాధిస్తూ దేవుని నామాన్ని మనము మహిమపరచడమే మన జీవిత లక్ష్యం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.